ఇది కార్తీక మాసంలో 15వ రోజు, అలాగే ఆ రోజు పౌర్ణమి కనుక మేమైతే కార్తీక పౌర్ణమి రోజున కేదేశ్వర స్వామి వ్రతం చేస్తున్నాము. చాలా వరకు కొంతమంది కార్తీక మాసంలో ఈ కేదేశ్వర వ్రతాన్ని చేస్తుంటారు కదా. అయితే కొందరు మూడో సోమవారం లేదంటే మొదటి సోమవారం చేస్తారు, కొందరు అయితే దీపావళి రోజున చేస్తారు. మేమైతే ఎప్పుడైతే పౌర్ణమి పడుతుందో అప్పుడు మాత్రమే కేదేశ్వర స్వామి వ్రతాన్ని చేస్తాము. ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండి నైట్కి పూజ చేసుకున్న తర్వాత భోజనం చేస్తామన్నమాట. సో ఇంకా మార్నింగ్ అయితే నేను ఫాస్టింగ్ ఉన్నా, ఇంట్లో వాళ్ళు ఫాస్టింగ్ కాదు కదా, అంటే పిల్లల కోసం మావయ్య కోసం టమాటా రైస్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా సింపుల్గా కుక్కర్లో పెట్టేశాను టమాటాస్ అన్నీ ఫ్రై చేసేసి. ఆ తర్వాత మళ్ళీ టమాటా రసం చేయడం కోసం అయితే నైట్కి మార్నింగ్ సరిపోయేటట్టు కుక్కర్లో టమాటాస్ పెట్టేసి ఉడికించేసాను. ఇంకా పచ్చిమిర్చి ఒలుచుకుని పక్కన పెట్టేసుకున్నాను. టమాటా రైస్ అయిపోయింది. టమాటా రసం తాలింపు పెట్టడం కోసం మళ్ళీ పోపులు తయారు చేసుకుంటున్నాను. ఈసారి అయితే పూజకి ఫాస్టింగ్ ఉన్నా సరే నాకు అంతగా ఏమి ఇబ్బంది అనిపించలేదు. లాస్ట్ టైం పోలల అమావాస్య రోజు చేసిన పూజకి మాత్రం ఫాస్టింగ్ ఉండేటప్పుడు చాలా నీరసం వచ్చేసింది. అదేంటో కానీ ఎంత వర్క్ చేయలేదు, కానీ ఎంత వర్క్ చేయకపోయినా సరే నీరసంగా ఏదో చిరాగ్గా అనిపించేది. కానీ పున్నం రోజు చాలా పని అయిందనమాట. అంత పని చేసినా సరే చాలా యాక్టివ్గానే ఉన్నాను నేను. ఇంకా కుక్కర్లో టమాటాలు అయితే ఉడికిపోయామన్నమాట. వాటిని తీసి మెదిపేసి ఇంకో బౌల్లోకి వేసేసుకున్నాను ఆ పేస్ట్ అంతా. ఆ తర్వాత మళ్ళీ దాన్ని మిరపకాయలు, కరివేపాకు, అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు అవన్నీ వేసి తాలింపు పెట్టేశాను. గుజ్జు బాగా ఉడికిన తర్వాత అందులో చింతపండు రసము ఇంకా వాటర్ యాడ్ చేసుకుని ఉప్పు, కారం, పసుపు, మసాలా అవన్నీ వేసి దగ్గరగా మరగనిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా బియ్యం కూడా నానబెట్టి కడిగేసాను అనమాట ముగ్గుపిండి కోసం. తర్వాత దేవుడి గుడిని క్లీన్ చేసుకున్నాను. దేవుడి గుడి అంతా బాగా క్లీన్ చేసేసి చుట్టూరు పసుపు రాసి బొట్లు పెట్టాను అనమాట. ఒక పక్క నుంచి మా అమ్మమ్మ బూరెలు ప్రసాదం కోసం పెసలు వేపుతున్నారు. ఇంకో పక్క మా పాప మేనేజ్ చేసుకుంటూనే వర్క్ అంతా ఫినిష్ చేసుకున్నాం.
బాగా పసుపు రాసి ముగ్గులు పెట్టేసిన తర్వాత దేవుడి గుడి చాలా బాగుందన్నమాట, కళగా కనిపించింది. నేను అమ్మమ్మ అయితే ఇలా పాపను చూసుకుంటానే ఎలాగోలా మేనేజ్ చేస్తుంది. ఇంకా పని అంతా కొంచెం కష్టంగానే అనిపించింది. ఒక్కడైతే నాకు కోపం వచ్చేసింది పాప మీద, తప్పదు కదా. ఇంకా పెసలు వేపేసిన తర్వాత అమ్మమ్మ వాటిని ఉడకబెట్టేసింది, అది కూడా అయిపోయింది. సో చూడండి, ఇలా బొట్లు పెట్టేసి ముగ్గులు పెడితే ఎంత బాగుందో. ఆ తర్వాత నేను దేవుడి సామాన్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను. చింతపండు కొంచెం అలాగే సబ్బు, అలాగే కొంచెం ఇసుక పెట్టేసి గట్టిగా పామామంటే నీట్గా వచ్చేస్తుంది దేవుడి సామాన్లు. మరీ మరీ పట్టి పామాల్సిన అవసరం లేదు, రోజు క్లీన్ చేసుకుంటే అసలుకే అవసరం లేదనమాట. ఇంకా దేవుడి సామాన్లు కూడా క్లీన్ చేసేసి పెట్టేసుకున్న తర్వాత మేము వరిదుబ్బు తేవడానికి వెళ్ళాము. వరిదుబ్బుని గౌరీదేవికి పెట్టి మేము పూజిస్తామన్నమాట సన్ని మీద. సో అది తీసుకొచ్చేసాను వెళ్ళి. ఆ తర్వాత ఇలా బూరెలన్నీ తొడిగేసి ఇస్త్రాకులు పెట్టేసి అలంకరించేసి రెడీగా పెట్టేసాము పూజ కోసం. పూజకి అయితే కథ మా మావయ్య చదువుతారు, పెద్ద మావయ్య పెద్ద చదువుతారు కనుక అన్నీ రెడీ చేసి పెట్టేసుకుని 6:30-7 కల్లా మేము పూజ కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. ఆ తర్వాత నుంచి కథ మీరు చూడండి, లైవ్లో వినిపిస్తారు మావయ్య.
కంగారు లేదు.
ఈత కమ్ములు తాటి కమ్ముల దళ్ళు చీర పేరు చిరపు గెజ్జి తోటి ఉన్నారు. ఉంటే భార్య అన్నదట, ఇది కేతేసిన తన్నోం కదా. భార్య అన్నదట, ఏమండి ఒక పూట గడిస్తే ఒక పూట గడట్లేదు, ఒక పూట గడిస్తే ఒక పూట గడట్లేదు, ఏదో ఆదివారంకి వెళ్తే బాగుండు కదా, ఎన్ని రోజులు కట్టలు కలుపుకుని అంటే ఎలాగ వెళ్ళేదే, ఒక ఏటి లేదు, నేను ఎలాగ వెళ్తానంటే అప్పుడు ఇరుగమ్మ ఇంటికి పొరుగమ్మ ఇంటికి వెళ్ళి ఓ సింకు జోడు, సింకు గొడుగు, సింకు వస్త్రాలు తెచ్చి ఇచ్చిందట. ఇచ్చిన తర్వాత తెల్లవారు లేచి పందుంబలు పట్టుకొని ఆ సింకు జోడు వేసుకొని సింకు గొడుగు పట్టుకొని ఆ సింకు వస్త్రాలు వేసుకొని వెళ్ళాడట. పందుంబలు పట్టుకొని వెళ్ళి ఒక ఊరు ఆయనకి వెళ్ళాడట. ఒక ఊరు దండుకొని వచ్చాడట తెల్లారు లేచి వెళ్ళి. ఆ ఊరు దండుకొని వచ్చేసరికి ఓ మానికడి బియ్యం దొరికాయట. ఆ మానికడి బియ్యంలో పప్పు ఉప్పు సమస్తం రాత్రి ఏమో కాలం చేసేసాడట. అయిపోయింది. మళ్ళీ తెల్లవారు లేచాడట. మళ్ళీ సింకు జోడు సింకు గొడుగు ఓ పందుమ్మలు పట్టుకొని మళ్ళీ ఎప్పుడులాగే ఆదివారంకి వెళ్ళాడట. వెళ్తే నిన్న రెండు ఒక ఊరు తిరిగానే ఇవాళ రెండు ఊరు తిరుగుతానని రెండు ఊరు తిరిగినాడట. రెండు ఊరు తిరిగి వస్తే ఇంటికి కొలుచుకుంటే ఆ మానికడి బియ్యం అయినాయట. ఆ మానికడి బియ్యంలోనే ఉప్పు పప్పు సమస్తం అని కొనుక్కొని మళ్ళీ ఎప్పుడులాగా తెల్లవారు లేచి మళ్ళా ఈ సింకు జోడు సింకు గొడుగు పట్టుకొని పందుంబలు పట్టుకొని మళ్ళీ వెళ్ళాడట ఆదివారం తెల్లవారు లేచి.
రెండు ఊళ్ళు నేను వెళ్ళానే, మరి మూడు ఊళ్ళు వెళ్తానని మూడు ఊళ్ళు తిరిగినాడట. మూడు ఊళ్ళు తిరిగిన తర్వాత ఇంటికి వచ్చి కొలుసుకొని తిరిగి వచ్చేసరికి ఆ మానికడి బియ్యమే దొరికినాయట. భగవంతుడా అంతే పెట్టినామని ఆ మానికడి బియ్యంలో ఇప్పుడులాగే ఉప్పు పప్పు సమస్త కొనుక్కొని మళ్ళా రాత్రి కాలం మళ్ళీ తెల్లవారు లేచి మళ్ళీ సింకు జోడు సింకు గొడుగు సింకు వస్త్రాలు వేసుకొని ఓ పందుంబలు పట్టుకొని నిన్న మూడు ఊళ్ళు తిరిగానే ఇవాళ నాలుగు ఊళ్ళు తిరుగుతానని నాలుగు ఊళ్ళు తిరిగినాడు. నాలుగు ఊళ్ళు తిరిగి ఇంటికి వచ్చుకొని కొలుసుకుని ఆ మానికడి బియ్యమే అయినాయట. ఆ మానికడి బియ్యంలోనే ఉప్పు సొప్పు సమస్త కొనుక్కొని ఆ రాత్రి కాలం వెళ్ళిపోయింది. మళ్ళా తెల్లవారు లేచి మళ్ళా సింకు జోడు సింకు గొడుగు సింకు వస్త్రాలు ఓ పందుంబలు పట్టుకుని మళ్ళీ ఎప్పుడులాగా ఆయవారికి వెళ్ళాడు. వెళ్ళి సరే నిన్న నాలుగు ఊళ్ళు తిరిగానే ఇవాళ ఐదు ఊళ్ళు తిరుగుతానని ఐదు ఊళ్ళు తిరిగినాడట. ఐదు ఊళ్ళు తిరిగి ఇంటికి వచ్చి కొలుసుకునేసరికి ఆ మానికడి బియ్యమే అయినాయట. భగవంతుడా ఎంతైనా ప్రేమ పెట్టామనేసి మళ్ళీ ఎప్పుడులాగా పప్పు ఉప్పు సమస్తాన్ని కొనుక్కొని ఆ రాత్రి కాలం అయిపోయింది. మళ్ళా తెల్లవారు లేచాడట. మరుసటి తెల్లవారు లేచి మళ్ళీ ఎప్పుడులాగా సింకు జోడు సింకు గొడుగు సింకు వస్త్రం పందుంబలో పట్టుకుని మళ్ళీ వెళ్ళాడట. అయ్యవారికి నిన్న నాలుగు ఐదు ఊళ్ళు తిరిగానే, ఐదు ఊళ్ళు కదా నాలుగు ఊళ్ళు తిరిగానే ఇవాళ ఐదు ఊళ్ళు తిరుగుతానని ఐదు ఊళ్ళు తిరిగినాడట.
నాలుగు.
ఐదు ఊళ్ళు తిరిగిన తర్వాత ఇంటికి వచ్చి కొలుసుకునేసరికి ఆ మానికడి బియ్యమే అయినాయి. సరే భగవంతుడా అంతే పెట్టి మళ్ళీ ఎప్పుడులాగా రాత్రికి పప్పు ఉప్పు సమస్య కొనుక్కొని కాలం మళ్ళీ మరుసటి రోజు తెల్లవారు లేచి మళ్ళీ సింకు జోడు సింకు గొడుగు సింకు వస్త్రము ఓ పందుంబలో పట్టుకొని మళ్ళీ ఎప్పుడులాగా ఆయవారికి వెళ్తే నిన్న ఐదు ఊళ్ళు తిరిగానే ఇవాళ ఒక ఆరు ఊళ్ళు తిరుగుతానని ఆరు ఊళ్ళు తిరిగినట్టు. ఆ ఆరు ఊళ్ళు తిరిగి ఇంటికి కొలుసుకున్నా సరే ఆ మానికడి బియ్యమే అయినాయి. ఆ మానికడి బియ్యంలోనే ఉప్పు పప్పు సమస్తాన్ని కొనుక్కొని ఏదో కాలం కలిపిపోయిందట. మళ్ళా తెల్లవారు లేచి సింకు జోడు సింకు గొడుగు సింకు వస్త్రం వేసుకొని పంతొమ్మిది పట్టుకొని మళ్ళీ ఎప్పుడులాగే వెళ్ళాడట. నిన్న ఆరు ఊళ్ళు తిరిగాను ఇవాళ ఏడు ఊళ్ళు తిరుగుతానని ఏడు ఊళ్ళు తిరిగినాడట. ఏడు ఊళ్ళు తిరిగి ఇంటికి వచ్చుకొని కొలుసుకున్నా ఆ మానికడి బియ్యమే అయినాయట. సరే భగవంతుడా ఎంత పెట్టాను అయిపోయిందట. మళ్ళా చిన్న భాగీరథమ్మ పెద్ద భాగీరథమ్మ తల్లి పిలిచిందట. అమ్మ నాన్న తెచ్చింది దీంట్లో పూట కడితే పూట కాడటం లేదు, మన కట్లు కొనుక్కుని ఏరు బిడకలకి వెళ్ళండి అమ్మా అని అన్నదట. అంటే అమ్మ ఎలాగ వెళ్తాము ఏటు పెట్టుకుని వెళ్తామంటే ఇరుగమ్మ ఇంటికి పొరుగమ్మ ఇంటికి వెళ్ళి ఓ సింకు రెండు తట్టలు తెచ్చి ఇచ్చిందట చిన్న భాగీరథం పెద్ద భాగీరథమ్మకి. ఇస్తే అవి పెట్టుకొని వెళ్ళారట. ఒక పెద్ద ఊరు పక్కన పెద్ద రేవడ ఉందట. ఆ రేవడ కాడికి వెళ్ళారట ఏరు బిడకలకి. ఏరు బిడకలు ఏరినారట. ఏరుకోలేక ఏర్లకు ఫుల్గా ఏరినారట. ఆ ఊరు పక్కనే ఒక ఊరు ఉందట. ఆ ఊరు పక్కనే ఆ కోనేరు ఉందట. కోనేరులోన ఇలాగ మా ఈ కేదారి నోము గురించి పప్పులు ఉప్పులు పెద్ద మర్రి చెట్టు ఉందట అక్కడ. ఆ మర్రి చెట్టు కిందట అలసిపోయి నీళ్ళు తాగుదామనేసి అవి దించారట. అవి దించేసి ఆ మర్రి చెట్టు కింద దించేసి నీళ్ళు తాగడానికి వెళ్ళారట. ఆ నీళ్ళ ట్రైన్ అంట ఈ పప్పులు కడిగిన వాళ్ళు ఈ బియ్యం కడిగిన వాళ్ళు అన్ని సమస్యలు ఏమో కడుగుతారట, హడావుడిగా ఉందట. అంటే అందులో ముసలమ్మని అడిగిందట చిన్న భాగీరథమ్మ, ఏటమ్మా ఇవన్నీ కడుగుతాను ఏటమ్మా అనేసి. అంటే ఇలాగ ఇలాగమ్మా కేదా ఇస్తుంది నోము, ఇది ఉన్నోళ్ళు ఉన్నట్టు చేసుకుంటారు, లేనోళ్ళు లేనట్టు చేసుకుంటారు. ఇది కేదా ఇస్తే చీరగతి నోమమ్మ, చీర పిల్లి సిరప కేజీ ఉండి నోము ఇది, ఇది ఉన్నోళ్ళు ఉన్నట్టు చేసుకుని లేనోళ్ళు లేనట్టు చేసుకుంటారు అని చెప్పిందట. అయితే ఏటేటి ఉండాలమ్మా, ఏటేటి ఉండాలి, ఉన్నట్టు ఉన్నట్టు చేసుకుంటారు. అప్పుడు వచ్చిందట చిన్న భాగీరథమ్మ, కొద్ది గడుసు కదా వచ్చిందట. వచ్చి ఆవు పేడ తెచ్చిందట. ఆవు పేడ తెచ్చి అలికేసిందట మర్రి చెట్టు కిందనే. అలికేసి ముగ్గేసిందట. ముగ్గేసి ఆ మర్రాకులు తీసిందట, పూజ చేసిందట. ఆ మర్రాకులు తీసి ఇచ్చేసింది, మర్రాకులు తీసి పెట్టిందట. అలికేసిన తర్వాత ముగ్గేసింది కదా, మర్రాకులు తీసి పెట్టిందట. మడిలోకి వెళ్ళిందట, మట్టి తెచ్చిందట, పంపించేసిందట, ఆడ పెట్టిందట. అది ఊరు పేప తెచ్చిందట, అక్కడ పెట్టిందట. అందులో ఒత్తిగా వేసిందట.
ఒత్తి
వేసిన తర్వాత
ఉండమ్మా.
మర్రి ఆకులు తమలపాకులుగా పెట్టిందట. మర్రి చెక్కలు చెక్కల కిందగా పెట్టిందట. మర్రి పళ్ళు బూర్ల కిందగా పూజించిందట. పూజించేసి తర్వాత ఈ సమురికి అనేది నీళ్ళు తెచ్చి ఆ ప్రమిదలో వేసిందట. వేసిన తర్వాత పూజించేసి మర్రి ఓళ్ళు తోరణాల కింద పెట్టిందట.
మర్రి
పెట్టేసి అన్ని చేసిన తర్వాత ఊర్లో కట్ట ఆ ఊర్లోకి కథ ఆలకించడానికి వెళ్ళిపోయిందట. వెళ్ళారట ఇద్దరు అప్పచెల్లెళ్ళు. వెళ్ళి కథ ఆలకించుకొని ఆ కేదారేశ్వర తండ్రి కథ ఆలకించుకొని వచ్చేసరికట ఈ మరట ఈ పిడకలు ఉన్నాయి కదా, మరట మానిసీలు అయిపోయినాయట, బంగారం అయిపోయిందట. ఇప్పుడు తమలపాకులు, అది ఆకులు మర్రాకులు పెట్టిందా తమలపాకులు అయిపోయినాయట. మర్రి పళ్ళు పెట్టినవి బూర్లు అయిపోయినాయట. మర్రి చెక్కలు పెట్టినవి చెక్కలు అయిపోయినాయట. ఊరి పేప ఒత్తి అయిపోయిందట. పమ్మిది, మట్టి పమ్మిది అనేది పమ్మిది అయిపోయిందట. నీరు అనేది సౌరు అయిపోయిందట. అయిపోయి దివ్యంగా ఈ అఖండ దివ్యంగా వెలిగాయట దీపాలు.
ద్వారాలు అయిపోయినాయి.
అయిపోయి ఇంటికాడట ఈత కమ్మలు ఇల్లు, తాటి కమ్మల దళ్ళు, సీరపేలు, సిరప గేజులు అన్నీ పోయి ఈతగా ఈ అంతా పోయి ఏడు అంతస్తుల మేడ అయిపోయిందట ఇంటికాడ. ఇంటికాడ అయిపోతే ఈ బంగారం మరట మానిసలు అయిపోయినాయి కదా ఈ ఏరు పిడకలు అయిపోతే ఆ ఎత్తుకోలేక ఎత్తుకోలేక ఎత్తుకొని ఇంటికి వెళ్ళారట. అందులోన ఈతక ఇంటికి వెళ్ళేసరికట ఈత కమ్మలు ఇల్లు, తాటి కమ్మల దళ్ళు, సీరపేలు, సిరప గేజులు అన్నీ పోయి ఈత ఏడు అంతస్తుల మేడ అయిపోయి ఉందట. పోల్చుకోలేకున్నారట. పోల్చుకోలేక పెద్ద చిన్న భాగీరథమ్మ గడుసు పోల్చిందట. పోల్చి అక్క మన ఇల్లు ఇదే ఇదేని అని చెప్పేసి వెళ్ళిందట. వెళ్ళిన తర్వాత ఏదో కొన్నాళ్ళు గడుస్తుందట, బాగానే ఉందట. బాగానే ఉంటుండగా అలాగ ఇది అవుతుండగా కొన్నాళ్ళు పోయిన తర్వాత పెద్ద భాగీరథమ్మకి సంబంధం వచ్చిందట. పరమటి బల్లాబోతు వస్తే ఏదో కొంత డబ్బు ఇచ్చి ఆకాశం అంతా పందిరేసి భూదేవంతా పీనేసి ఆవిడకి కొంత డబ్బు ఇచ్చి పెళ్లి చేసి అనిపించారట. అనిపించిన తర్వాత ఆవిడకి 12 మంది పారాకాపులు, 12 మంది బంట్రోతులు ఉన్నారట. అలాగ ఉంటా ఉండగా మరి కొన్నాళ్ళు పోయిన తర్వాత చిన్న భాగీరథమ్మకి సంబంధంకి వచ్చారట. ఈవిడికి ఆవిడకంటే ఎక్కువ ధనం అంత ధనం ఇచ్చి ఆకాశం అంత పందిరేసి భూదేవి అంత పీనేసి పెళ్లి చేసి ఒక గుడ్డు పడుకుని అనిపించారట. అనిపించిన తర్వాత కొన్నాళ్ళు అలాగా వెళ్తే ఇదవుతుండగా ఎప్పుడులాగే ఈ కేదారేశ్వర తండ్రి నోము వచ్చిందట. వస్తే అందులో వస్తే ఈ కేదారేశ్వర తండ్రి నోము నోయడానికని ఈ పంతులమ్మట ఏం చేసిందట, పట్టుకి ఇప్పుడు కాదులే, ఆ పంతులమ్మ దీనిగా వచ్చేసుకుని ఆ కేదారేశ్వర తండ్రి నోము నోయడానికని ఈ ఎల్లకి ఎండి చేయించిందట, పట్టుకి బంగారం చేయించిందట.
మళ్ళీ మరి చెప్పేసి వెళ్ళారు కూతురు.
చేయించి నోము నోసిందట. నోసిన తర్వాత ఎప్పుడులాగే ఈ పట్టుని ఎల్ల తీసి ఆ రెండును ఆ బంగారం పట్టు రెండు తీసట ఆ నోముతాలు కాకరపాదు మీద పడేసిందట.
తినేస్తుంది.
కాకరపాదు మీద పడేస్తే ఆ కాకరపాదు ఎప్పుడులాగే ఈత కమ్మలు ఇల్లు, తాటికమ్మల దొళ్ళు, ఏడు అంతస్తుల మేడ మారిపోయి ఈత కమ్మలు ఇల్లు, తాటికమ్మల దొళ్ళు అన్నీ అయిపోయినాయట.
నా తండ్రి కాదు, దానికి ఎందుకు ఇచ్చిన తప్పు.
మళ్ళీ ఎప్పుడులాగా అయిపోయిందట. అయిపోతే ఏటుకో మళ్ళీ మారిపోయిన పరిస్థితి అనేసి కొన్నాళ్ళు కాకరపాదు ఈ దశ అనేది కాకరపాదు పెట్టిందట.
తప్పు అమ్మ, తప్పు.
కాకరపాదు పెట్టిస్తే కాకరపాదు అట్ట గొప్పగా కాసేస్తుందట. కాసేస్తుంటే ఓ షాట్ కాయలు ఏరేసి, ఏమండి ఏమండి ఓ పూట గడితే ఓ పూట గడవట్లేదు కదా, కోటి శనుడు ఇంటికి కొట్టుకెళ్ళండి, కోటి శనుడు ఇంటికి కొట్టుకెళ్తే కాకరకాయలు తీసుకుని ఎంతో పప్పు ఉప్పు ఏవో ఇమ్మనండి అంటే ఆ కోటి శనుడు ఇంటికి కొట్టుకెళ్తాట. కోటి శనుడు మాకే కాకరకాయలు ఏదో అనేసి వెళ్ళిపోమన్నాడట. అలాగే కోటి పెద్దడు ఇంటికి కొట్టుకెళ్ళాడట. కోటి పెద్దడు ఇంటికి కొట్టుకెళ్తే ఏదో కనికరించి సరేలే అనేసి ఓ బాబుని తీసుకోండట. తీసుకొని ఆ ఉప్పు పప్పు సమస్య ఇచ్చినాడట. ఇచ్చిన తర్వాత ఈ కోంటి పెద్దోడట ఇంట్లోకి వెళ్ళి వంటగదిలోన కోస్తుంటే ఈ పిక్కలు లేవా, అందులో మరట మానేసి బంగారం రాలుతుందట. అంటే ఈ ఇది అనేది కాకరపాదు పెట్టింది దశ.
దశ.
ఈ బంగారం పట్టును అలా పడిపించింది కదా, ఆ పట్టేసింది. అవి కాకరపాదు ఎన్ని రోజులు కాస్తుంది? ఓ నెల రోజులు కాస్తుంది. ఈ నెల రోజులు అందులో కోంటి పెద్దడు అన్నట్ట, ఏమండి ఏమండి మరట మానచ్చి రాలిపోతాయి, బాపని ఇంటికి వెళ్ళు, బాపని నీకు ఎన్ని మీ కూర కాకరకాయలు ఎంత రుచి అంటే అంత రుచిగా ఉన్నాయి, ఎన్ని కాకరకాయలు కాస్తే ఎన్ని రోజులు కాస్తే అన్ని కాకరకాయలు మాకు ఇచ్చి మాకు మేము మీ ఇంటికి పప్పు ఉప్పు సమస్య ఇచ్చేస్తామని చెప్పేయమన్నది వాళ్ళ ఆవిడ చెప్పేసిందట. చెప్పేసిన తర్వాత ఎన్ని రోజులు, నెల రోజులు కాసిందట కాకరపోత. ఈ నెల రోజులు అలాగా కాలం గడిచిపోయిందట. గడిచిపోయిన తర్వాత ఈ నెల రోజులు పోయిన తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత నాయన కొడుకుని పిలిచిందట.
కార్తీక మాసం వచ్చింది.
కార్తీక మాసం వచ్చిన తర్వాత కొడుకుని పిలిచిందట. కొడుకుని పిలిచి, నాయన అక్క ఇంటికి వెళ్ళిరా, మా పరిస్థితి ఇలా ఉందనేసి వెళ్ళిరా చెప్పురా అని అంటే, నేను ఎలాగ వెళ్తానమ్మా, నాకు వేసుకోవడానికి ఏం లేదంటే ఇరుగమ్మ ఇంటికి పొరుగమ్మ ఇంటికి వెళ్ళి ఓ సింకు వస్త్రాలు తెచ్చి ఇచ్చి ఆ సింకు వస్త్రాలు వేసుకొని పెద్ద అక్క ఇంటికి వెళ్ళాడట. ఆవిడ కాడట 12 మంది కాపులు ఉయ్యాలు బంటి కాపులు ఊపుతారట, పారా కాపులు 12 మంది బంట్రోజులు ఉన్నారట. పెద్ద వైకుంఠంగా ఉందట ఆవిడ. ఏమండి ఏమండి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమండి అండి మీ తమ్ముడు వచ్చాడని చెప్పండి మా అక్క అన్నాడు. అదేం తమ్ముడు అయ్యా బాబు, నువ్వు చూస్తే ఇలాగున్నావు, ఆవిడ చూస్తే వైకుంఠంలో ఉంది, నువ్వు ఇలాగున్నావు. అందులో ఒకడు అన్నట్టు, ఒరే కలివి నేను కావిడి కొమ్ములురా, అందరూ ఒకలాగా ఉంటారా, మన సొమ్ము మన చెప్పితే మన సొమ్ము వెళ్ళిపోయిందని చెప్పేసాడట ఇల్లు. చెప్పిస్తే మీ తమ్ముడు వచ్చాడట అంటే అయితే వచ్చి మన అందట రాలేదట, వచ్చి మన అన్నదట. ఆ ఉంచిందట రాత్రి ఉంచి తెల్లవారు లేచి ఒక చలిదానం, ఒక ఇంత డబ్బులు, కొన్ని బూర్లు పెట్టి పంపించిందట. పంపించిన తర్వాత ఒక మూట పట్టుకొని పంతొమ్మిది పట్టుకొని కాలు చేతులు కడుక్కుందాం అనేసి ఒక చెరువు కాడ దించినాడు. ఈ మూట పట్టుకొని గరుత్మంతుడు వెళ్ళిపో అంటాడు. కిర్రో మర్రో అనుకుని ఇంటికి వచ్చాడు. మరి కొన్నాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ వెళ్ళమంట. అమ్మ ఎలాగెళ్తానే అంటే లేదని వెళ్ళానంటే అప్పుడు అనమాట మళ్ళీ ఇరుగమ్మ ఇంటికి పొరుగమ్మ ఇంటికి వెళ్ళి ఓ సింకు వస్త్రాలు తెచ్చి ఇచ్చి మళ్ళీ వెళ్ళాడట. ఏమంటే మీ తమ్ముడు వచ్చాడు చెప్పండి, ఏంటంటే మూడు రోజులకి వచ్చి అతను మేడం అన్నాడట. ఓ మనకి మన సొమ్ము వెళ్ళిపోయింది, కలిగి నేను కావిడి కొంగులురా, మన సొమ్ము వెళ్ళిపోయింది చెప్పి మనకి వెళ్ళిపోయింది ఒకటి చెప్పాడట. చెప్పితే మళ్ళీ ఎప్పుడులాగా మా తమ్ముడు రమ్మని అనేసిందట. ఆ రాత్రి ఉంచిందట. ఉంచి ఏంటి మంచి షర్ట్ ఏంటి అడగలేదట. అడగకుండా ఎప్పుడులాగా ఒక చలిదానం, ఒక బూర్లు, ఒక ఇంత డబ్బులు ఇచ్చి మళ్ళీ ఎప్పుడులాగా పంపించింది మూట కట్టేసి. అయ్యో తొలి ఒట్టుకెళ్ళి మూట ఎక్కడైతే దించినాడో ఈ మూట కూడా ఒట్టుకెళ్ళి అక్కడే దించేసి మళ్ళీ ఇప్పుడులా కాల్ చేసి కడుక్కునేటప్పటికి ఈ గరుత్మంతుడు ఉట్టుకుని వెళ్ళిపోతాడు. ఉట్టుకుని వెళ్ళిపోతే మళ్ళీ కిర్రో మర్రో అనుకుని వెళ్ళిపోతే ఇంటికి, సరే నాన్న మరి కొన్నాళ్ళు పోయిన తర్వాత అనేసి నాయన చిన్న అక్క ఇంటికి వెళ్ళరా అన్నాడు. చిన్న అక్క ఇంటికి ఎలాగెళ్తానమ్మని అంటే లేదు నాయన వెళ్ళరా అని అంటే అప్పుడు ఇరుగమ్మ ఇంటికి పొరుగమ్మ ఇంటికి వెళ్ళి సింకు వస్త్రాలు తెచ్చి ఇచ్చి ఆ వస్త్రాలు కట్టుకొని వెళ్ళాడట.
ఆవిడికి ఈవిడికంటా ఎక్కువగా ఉన్నారట బంట్రోతులు. 12, 12, 24 మంది పారాకాపులు ఉన్నారట. 12, 12, 24 మంది బంట్రోతులు ఉన్నారట. అంత వైకుంఠం మీద ఉందట. ఉంటే అక్కడికి వెళ్ళి, "ఏమండి, మీ తమ్ముడు వచ్చాడని చెప్పండి" అని అన్నాడట. మీ తమ్ముడు వచ్చాడు అని అందులో ఒకడు అన్నాడట, "నువ్వేం తమ్ముడు అయ్యా, ఆవిడ చూస్తే వైకుంఠం ఒక 12, 24 మంది పారాకాపులు, 24 మంది బంట్రోతులు ఉన్నారు. నువ్వు చూస్తే ఎలాగున్నావు, ఆవిడ చూస్తే నువ్వే." అందులో ఒకడు అన్నాడు, "కానీ నేను కావిడి కొమ్ములురా, అందరూ ఒకలాగా ఉండరు" అని చెప్పి ఒకడు వెళ్ళి చెప్పాడు. మీ తమ్ముడు వచ్చాడని చెప్పేగానట చెంగుమని ఉయ్యాల నుంచి తమ్ముడి కాడికి ఎగురుకొని వచ్చిందట. ఎగురుకొని వచ్చి తమ్ముడు తీసుకొని వెళ్ళి చింకు వస్త్రాలు ఇప్పించేసి, ఆ మంచి వస్త్రాలు స్నానం చేసి మంచి వస్త్రాలు వేయించి, ఆ రాత్రి ఉంచి, "ఏట్రా నాయన, ఏటి మంచి పరిస్థితి, మంచి చెడ్డ" అని అడిగిందట. అడిగితే, "అమ్మా, అక్క, మరేటి కాదే అమ్మ, ఇలాగా కేదారేశ్వరి తల్లి నోము నోసి పట్టుకి ఎల్లకి ఎండి చేయించింది, పట్టుకి బంగారం చేయించింది, ఆ తీసుకెళ్ళి కాకరమ పెట్టేసింది. మన పరిస్థితి మళ్ళీ ఎప్పుడులా మారిపోయింది, ఓ దానికి గర్వం వచ్చిందా అని చెప్పి అప్పటికి నెల రోజులు కార్తీక మాసం ఉందట. ఉంటే ఆ నెల రోజులు నువ్వు ఇక్కడ ఉండిపోరా అని చెప్పి తమ్ముడు ఉంచేసిందట. ఉంచేసి ఆ తమ్ముడు ఉంచిన తర్వాత నెల రోజులు పోయిన తర్వాత కేదారేశ్వరి తండ్రి తమ్ముడి చేత నోటి గమిసలు వేయించి ఈ కేదారేశ్వరి తండ్రి నోము నోమించిందట. నోమించిన తర్వాత ఎప్పుడులాగా ఈత కొమ్ములు ఇల్లు, తాటి కొమ్ముల దళ్ళు, ఈ చీరపేలు సిరపు పోయి ఇంటికాడ ఏడు అంతస్తులు మేడ అయిపోయిందట మళ్ళీ. అయిపోతే మళ్ళీ ఆ తమ్ముడికి ఇంత డబ్బులు, ఇంత బూరు, ఇన్ని బూర్లు, ఇంత చలిదానము కట్టేసి, అమ్మకి మళ్ళీ మళ్ళీ చెప్పు, గర్వం వద్దు, ఎండికి ఎండి, పట్టుకి పట్టే ఇచ్చేయాలి, ఎండికి ఎల్లకి ఎల్ల పెట్టాలి, ఈ గర్వం బంగారం ఎండి చేయించనని చెప్పు అని చెప్పేసి ఆ గుడ్డు కొడుకుని తీసుకొని ఆ తమ్ముడిని అనిపి చెప్పిందట. మళ్ళీ మళ్ళీ చెప్తే ఆ మూట కట్టుకొని తొలి రెండు మూటలు ఎక్కడైతే దించాడో ఆ మూట అక్కడ దించినట్టు ఈ మూట కూడా దించితే మళ్ళీ ఎప్పుడో కాలు చేతులు కడుక్కుంటుంటే తొలిటికెళ్ళిపోండే రెండు మూటలు గరుత్మంతుడు ఆ రెండు మూటలు కూడా తెచ్చి ఇక్కడ పెట్టేశాడట. ఆ మూటలు ఈ మూట మొయ్యలేక మొయ్యలేక ఇంటికి వెళ్తేప్పుడు గట్ట ఈత కొమ్ములు, తాటి కొమ్ముల దళ్ళు, చీరపేలు, సిరపు గజ్జలు అన్నీ పోయి ఈ ఏడు అంతస్తుల మేడ అయి ఉందట. ఉంటే అప్పుడు అనమాట పోల్చుకుని వెళ్ళాడట. ఏంటి నాయనా ఇలా జరిగింది? అక్క గర్వం వద్దన్నది, పట్టుకి బంగారం చేయించొద్దన్నది, ఎండికి, ఎల్లకి ఎండి చేయించొద్దని చెప్పింది. గర్వం గట్ట వద్దు, బహు జాగ్రత్తగా కఠినంగా నోటి గంసులు వేసుకొని బాగా ఈ నోము నోసుకోమందమ్మా, గర్వం ఎందుకు వద్దన్నది, అలా అక్కడ మనం ఇక్కడ అని చెప్పేసి జాగ్రత్తగా ఉండమని చెప్పేసి చెప్పిందమ్మా అని చెప్పింది.